ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
సర్వము గురువుమయము, సర్వము గురువుమయము, భవరోగ వైద్యుడితడని తెలియుము, సకల విద్యల నిలయము దక్షిణామూర్తి ఇతడని తెలియుము. మూగవాని మాటను, ఈ మూగవాని మాటను శ్రోతలు కోటలు దాటించును, గురు కృపా సిద్ధితోనే నేనెంత ఆనందముందినానో. నిజయోగి శ్రీకృష్ణుడు నిజ భక్తుడైనట్టి అర్జునుండు, వీరి సంవాదామృతం జనులార మన పాలిట అమృతం. రాజమండ్రి సమీపంలోని రాగంపేట అనే నీలాద్రిరావుపేటలో శ్రీ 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 పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి నెలకొన్నటువంటి ఆశ్రమంలో
అది బయట వాళ్ళకి ఫోన్ కలుపుతున్నాం కదా.
మనం గత మూడు రోజులుగా బృహద్వాసిష్టము, యోగ వాసిష్టము, తులనాత్మక పరిశీలన అనే అంశం పైన పరిశోధన చేస్తున్నాం. ఈ పరిశోధనలో భాగంగా ఎప్పుడో కృతయుగం నాటి లేక త్రేతాయుగం నాటి యోగ వాసిష్టంలో చెప్పిన సూత్రాలు బృహద్వాసిష్టంలో ఉన్నవే అయినప్పటికీ సాంఖ్యతారక మనస్కాల పద్ధతిలో వరుసగా బోధ కావాలి అనుకున్న మనకు నిన్నంతా కూడా అంటే రెండో రోజు పూర్తిగా సాంఖ్యము తారకాన్ని విరివిగా నేర్చుకున్నాం. సాంఖ్యం యొక్క సంక్షిప్త సారాంశం, తారకం యొక్క సంక్షిప్త సారాంశాన్ని ఒక నాలుగు వాక్యాల్లో తెలుసుకొని మనం ఇప్పుడు అమనస్కంలోకి వెళ్తాం. అమనస్కం తర్వాత మనం ఎంచుకున్న టార్గెట్ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు సాంఖ్యం అంటే నిన్న ఆపిల్ పండ్ల కథ చూసాం. సాంఖ్యం అంటే సంఖ్యలతో సంఖ్యలతో నేను ఎవరు, నేను ఎట్లా గుర్తెరుగుతున్నదో తెలుసుకునే విధానమే సాంఖ్యం.
తెలుసుకుంటున్నవాడు తెలివి, ప్రపంచంలో నేను, నాలో ప్రపంచము, ఈ రెండు ఒకటేనని తెలిసిందే తారకం. మరుపన తొలి మేనలు మూడు, ఎరుకన నాలవ దేహము, ఈ రెండు ఒకటే, ఆ ఒకటి తానే గుర్తిరుగుతున్నవాడేనని తెలిసిందే తారకం. ఆకాశాదిక భూత నీకాత్మక మగుచు ఎరుక ఈ జగమయ్యన్. ఆ ఎరుకను ఎరుకను ఎరుగుతున్నవాడు ఎరుక ఒకటేనని గుర్తించే ప్రదేశమే తారకం. తన నుంచి తనను తనలోనే తనతోనే, చూడండి మళ్ళీ, తన నుంచి తనను తనలోనే తనతోనే తరింపజేసేటువంటిదే తారకం. తనను తనలోనే తనతోనే తరింపజేసేటువంటిదే తారకం. సాంఖ్యం ఒక లెక్క, లెక్కలేసిన చుక్కే తారకం అని అర్థమైంది. ఎవరు లెక్కలేసినటువంటి వాడు? ఆకాశ శూన్య పరమాణువు అయినటువంటి వాడే లెక్కలేసినటువంటి వాడు. కాబట్టి సాంఖ్యాన్ని ప్రారంభం నుంచి కూడా మనం కలపండుగానే కలపండుగానే చూసాం. అక్కడి నుంచి రాత్రి నిద్రపోయిన తర్వాత ఒకరికి ఆ బాగా నిద్రపోయిన తర్వాత మళ్ళీ తెల్లారితే మూడు మూడున్నరకే నిన్నటి దాంట్లో నుంచి సందేహాలు బయటకు వచ్చేసినాయి. ఉదయమే మనం పూజా కార్యక్రమం అనంతరం అనుష్ఠానం తర్వాత వారి సందేహాన్ని కూడా మనం నివృత్తి చేసుకునే ప్రయత్నం చేశాం. అందులో భాగంగా చూసినప్పుడు కలలాంటి ఈ జగత్తుని ఎవరైతే తెలుసుకుంటున్నాడో ఆ తెలుసుకుంటున్న వాడు కళ, కలగనే వాడిది మాత్రమే కళ అనే విషయాన్ని మనకు చాలా స్పష్టంగా ఆకాశాదిక భూత నీకాత్మకమయ్య నీకాత్మకమగుచు ఎరుక ఈ జగమయ్యన్ అని చాలా స్పష్టంగా మనం తెలుసుకున్నాం. ఈరోజు సాంఖ్య తారకాల తర్వాత అమనస్కం, అమనస్కం గురించి ఈరోజు తెలుసుకుని మళ్ళీ మనం అనుకున్నటువంటి టార్గెట్ ఏది, బృహద్వాసిష్టము యోగ వాసిష్టంలోనే ప్రతిపాదించబడి ఉంది అనేది మనం చూడబోతున్నాం. అమనస్కం అంటే అర్థం ఏంటి? ఈరోజు టాపిక్ అమనస్కం. సాంఖ్యంలో సమాధానపడి తారకమనే చుక్క తెలియబడి, సాంఖ్యంలో సమాధానపడి తారకమనే చుక్క తానేనని తెలియబడి తక్షణమే తాను కల్పించుకున్న మనస్సు అదృశ్యమై. నేను చూసాం మనం, మనస్సు అంటే మైండ్, మైండ్ అంటే మనసు, బుర్ర కాదు. మైండ్ is equal to మనసు, బ్రెయిన్ శరీరంలో ఒక భాగము. కాబట్టి శరీరంతోనే మనసు, మనస్సుతో శరీరం ఏర్పడింది. ఇరవై ఐదో వాడు అక్కడ మనసు. నేను ఇరవై నాలుగుగా చూశాం కదా. ఇరవై నాలుగు ఇరవై ఐదో దానికి సంబంధించిందేనా వేరేనా? ఇరవై ఐదో దానికి సంబంధించిందే ఇరవై నాలుగు. అంటే ఇరవై నాలుగు ముక్కలుగా కోసినటువంటి పండు, బాగా గమనించండి, ఇరవై ఐదోదే పండు, ఇరవై ఆరు కాదు. ఒక ఒక కలపండులో నుంచి మరొక నాలుగు పండ్లు కనపడ్డాయి, అవి పంచభూతాలు అనుకున్నాం. అవి ఐదు ఐదులు ఇరవై ఐదు కోసినప్పటికీ పండు ఇరవై ఆరోదా, ఇరవై ఐదు లోపలనే పండు, ఇరవై ఆరోదే నువ్వు. ఆ నువ్వు ఇరవై ఐదింటికి సంబంధం లేకుండా ఉన్నావని స్పష్టంగా తెలియడానికి అమనస్కం. మీకు సింపుల్గా చెప్పాలంటే అమనస్కం అంటే పరిపూర్ణమైనమ్మా, ఇందులో ఏం సందేహం లేదు. ఎట్లా మనం చూద్దాం. అమనస్కం అంటే పరిపూర్ణమేనండి. అమనస్కం అంటే ఏంటి? మనసు లేని స్థితి కదా. ఇప్పుడు చూడండి, మీరు రాత్రి గాఢంగా నిద్రపోయినప్పుడు మీకు మనసు ఉందే? అప్పుడు మీరు పరిపూర్ణులే అంటే ఇప్పుడు కాదని కాదమ్మా. రాత్రి గాఢంగా నిద్రపోయినప్పుడు మీరు అమనస్కమే. అమనస్కం అంటే ఏంటి? మనసులో ఆలోచించిన స్థితి. There is no thoughts, that is అమనస్కం. Right? There is no thoughts, that is అమనస్కం. There where, అక్కడ అని, ఎక్కడ? గాఢ నిద్రా స్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఎప్పుడు ఉండగలిగితే అప్పుడు దేహం లేనిదైపోతుంది, ఇది ఒక నాటకం అయిపోతుంది. అది తెలుసుకోవడానికి మనకు సమదృష్టితో కూడిన సమరస భావం అనుభవ జ్ఞానంతో అనుభవ జ్ఞానంతో మాట్లాడుతున్న మనసు లేనిదేనని నిర్ణయం చెందుట అమనస్కం. మరి ఇది పరిపూర్ణం కదా చూడండి. అది ఎప్పుడు సాధ్యము? సాధ్యం కాదు, సిద్ధం. అనన్య భక్తితోనే సాధ్యం. అనన్య భక్తి మీన్స్, అనన్య భక్తి అంటే ఏంటి? చాలా ముఖ్యమైన పాయింట్ అండి ఇది. అనన్య భక్తితో అమనస్కం సిద్ధం. సాధ్యము అంటే సాధించేది అయిపోతుంది. సాధనల తర్వాత సాధనతో సాధించేది కాదని సాధనతోనే తెలిసిన తర్వాత అది సిద్ధమై ఉంటుంది. అదే అక్కడ అనుభవ జ్ఞానం. ఆ ఇక్కడ మీకు అది ఎట్లా వస్తుందని చెప్పారు? ఆ అనన్య భక్తితో అని చెప్పారు. అనన్య మీన్స్ ఏంటి? అనన్య అంటే ఏంటి? What is mean by Ananya bhakti? What is mean by Ananya bhakti? I will explain, no tension, no tension, I will explain. Ananya bhakti అంటే అనన్య భక్తి కాని దాన్ని మాత్రం నేను చెప్తా, అనన్య భక్తి మీరే తెలుసుకోవాలి. అనన్య భక్తి కాని దాన్ని చెప్తాను, అప్పుడు అనన్య మీరే తెలుసు. ఇక్కడ మూడు పదాలు ఉపయోగిస్తాను. అన్యము, అన్యోన్యము. అన్యము అన్యోన్యము కానిది అనన్యము. ఆ మళ్ళీ చూడండి, అన్యము అంటే ఇతరమైనది, నాకంటే ఇతరమైనది ఏదో నేను సొంతం చేసుకోవాలా అనేది కామం, కోరిక. ఇది అన్యం, ఇది అన్యం. అదే మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనేది అన్యం. రెండిట్లో కూడా వాడు తీసుకునేదే ఉంటుంది. ఇది అన్యం. అన్యోన్యము అంటే ఇప్పుడు జరిగిన దాని ప్రకారం మాట్లాడుకుందాం. అన్యోన్యం అంటే మీ ఇంటికి వస్తే నాకేమో ఇచ్చినావో, మా ఇంటికి వస్తే నేను నీకేదైనా ఇవ్వాలి. మీ ఇంటికి వస్తే నాకేదో ఇచ్చినావు కదా, మా ఇంటికి వస్తే నీకు కూడా నేను ఏదైనా ఇవ్వాలి. ఇది అన్యోన్యం. ఇందమ్మ పులగూర అంటే ఇందమ్మ తీగూర అని అన్నట్టుగా, మీ ఇంట్లో కూర మాకు బాగా నచ్చింది, మా ఇంట్లో కూర కూడా ఒకరోజు తిని చూడమ్మా. ఇది అన్యోన్యము. ఏమ్మా అన్యముకి అన్యోన్యముకి తేడా తెలిసిందా? అనన్ అన్యములో నేను ఇతరులు అని ఉంటది. ఎప్పుడు నేనే పొందాలా అనేది అన్యము. అన్యము. ఇప్పుడు కూడా చాలా మంది, మళ్ళీ మీరు చూసుకోండి కానీ ఇప్పుడేం గొడవ పెట్టుకోబాకండి, నేను చెప్పేస్తాను. అన్యము అంటే దా దీనికేం తెలీదు, ఇది వచ్చి దద్ది, దీనికేం తెలీదు. కొన్ని సినిమాల్లో చూసినాను. ఇది అన్యం. అదే అది ఉట్టి మధ్య దానికి ఏం తెలియదు, అది అవసరం లేదు నా దగ్గరికి. ఇది మరి ఇంకోటి కూడా ఉంటారు, దా మా ఇంటానికి ఏం తెలియదు, అంతా నాకే తెలుసు. ఇది అన్య అన్యం. ఇది మా ఇంటి ఆయనకి ఏం తెలీదు తెలుసు, ఇది అన్యం. లేదండి, నాకేం తెలుసో అది ఆయనకు కూడా తెలుసండి, నాకేం తెలుసో అది ఆవిడకు కూడా తెలుసండి. ఇది అన్యోన్యం. ఇప్పుడు అన్యం తెలిసింది, అన్యోన్యం తెలిసింది. అనన్యం గురించి నేను చెప్పలేను అనుకోండి, ప్రయత్నం చేస్తాను. అనన్యము అంటే ఆవిడకేం తెలుసో దాంట్లో నుంచి మాత్రమే నేను చెప్తుంటాను, నేను కొత్తగా నాకేం తెలియదు. ఇది అనన్యము. అది ఏదైతే చెప్తున్నానో ఇది సరిగ్గా గురువుగారు ఏ స్టైల్లో ఏ పద్ధతిలో నేర్పారో దాన్నే మీకు అనుకూలంగా నేను చెప్పడం అనన్యము. అది అమనస్కం. నాకు కానీ మనసు ఉంటే, మళ్ళీ మీకు ఒక మనసు ఉంటే ఆ మనసుకి ఈ మనసుకి వ్యతిరేక భావాలు వస్తాయి.
నేను అమనస్కుడుగా ఉంటే మీ అందరి మనసుల్లో సందేహాన్ని నేను పోగొట్టగలను. నువ్వు అమనస్కుడుగా ఉంటే నాలో ఉండేటువంటి లోపాలని నువ్వు పోగొట్టగలవు. కాబట్టి అమనస్కము అంటే అది అనన్య భక్తితోనే సాధ్యము. మరొక ఎక్స్ప్లెనేషన్, అన్యము అంటే మోహము, అనన్యము చూడండి, అన్యము అంటే మోహము, అన్యోన్యము అంటే స్నేహము, అనన్యము అంటే ప్రేమ. అనన్యము అంటే తనకంటే వేరు కానిది, తనకంటే వేరు కానిది, అది తానేనని స్పష్టంగా గుర్తించినటువంటి స్థితిని అనన్యము అంటాం. మూడు పదాలు బాగా గమనించండి. అన్యము నాకంటే వేరుగా ఉండేదాన్ని నేను సొంతం చేసుకోవాలని భ్రమించుట. అన్యోన్యము మన ఇద్దరం కలిసి గురువు చెప్పిన దాంట్లో ప్రయాణించాలండి, మన ఇద్దరం కలిసి, ఇది అన్యోన్యం. మన ఇద్దరం కూడా గురువు చెప్పిన దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. దీనికి రెండో అధ్యాయానికి కృష్ణ ప్రభు పేరు పెట్టాడు కదా, రెండో అధ్యాయం పేరు ఏం పేరు? గురు శిష్య అన్యోన్య దర్శనం. దానికి ఒక చిన్న వ్యాఖ్యానం క్యాప్షన్ పెట్టా. ఆ లైన్ వ్యాఖ్యానంలో ఏం చెప్పాను చూడండి. గురువు చెప్పినట్లే శిష్యుడు నడుచుకునుట. గురువు దేన్నైతే చెప్పాలనుకున్నాడో శిష్యుడు కూడా దాని గురించే వస్తే ఇద్దరికి అన్యోన్య దర్శనం జరుగుతుంది. వెంటనే ఆచార లక్షణం అనన్యం. మూడో అధ్యాయం పేరేం పేరు? ఆచార లక్షణం. అట్లా సాంఖ్యములో సూచనగా తెలిసినటువంటి పరిపూర్ణత, తారకంలో తానే ఎరుక, తాను లేని స్థితిని పొందాలనుకున్నటువంటి వాడికి ఖచ్చితంగా అమనస్కంలో PARIPURNA స్థితి సిద్ధించాల్సిన అవసరం ఉంది. ఏమో మనకు సిద్ధిస్తుందో లేదో ఒకసారి ప్రయత్నం చేద్దామండి. అనన్య భక్తి నాకు కావాలి అంటే నేనేం చేయాలంటే సద్గురుమూర్తిని త్రికరణ శుద్ధిగా చతుర్విధ శుశ్రూషలు చేయాలి. ఒక్కొక్క పదంలోనే ఎంత BHODHA ఉందండి. త్రికరణ శుద్ధి అంటే మూడు, త్రికరణం అంటే ఇక్కడ మూడు, మనస్సు, మాట, చర్య, క్రియ. ఏదైతే నేను మాట్లాడతానో అది నా చేతల్లో ఉండాలి, నా మనసులో కూడా అదే ఉండాలి. నా మనసులో ఒకటి పెట్టుకొని మీతో నేను ఒకటి మాట్లాడితే అది మీకు తెలిసిపోతుంది, తెలిసిపోతుంది. కాబట్టి త్రికరణ శుద్ధిగా గురుభక్తితో గురువాక్యాన్ని ఆచరించడమే ఆత్మ శుశ్రూష అంటారు. ఎస్, అదే చివరి అంగ స్థాన భావ ఆత్మ శుశ్రూష. కాబట్టి అది తెలిసిన తర్వాత త్రిగుణాలకు అతీతుడైపోతావు, స్వయం ప్రకాశ స్వరూపుడవుతావు, సర్వజ్ఞుడవుతావు. ఏం తెలుసుకుంటే ఇంకేమీ తెలియాల్సిన అవసరం లేదు, అది స్పష్టంగా నీకు తెలిసిపోయి ఉంటుంది. అప్పుడు అశ్వత్థ వృక్ష దర్శనం చేయగలుగుతారు. అశ్వత్థ వృక్ష దర్శనం చేయగలుగుతారు. అశ్వత్థ వృక్షము పదనాడు విన్నారా? ఏడున్నారు?
అశ్వత్థ వృక్షం అంటే ఏంది? విన్నారు ఏడన్నా ఈ పదం? ఎడ విన్నారు ఈ పదం? లేదా? ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఇది అశ్వత్థ వృక్షం అంటే అర్థం చెప్పారు పదహైదో అధ్యాయం మొదటి శ్లోకంలో భగవద్గీత. అశ్వత్థ వృక్షం అంటే ఏంటంట, ఊర్ధ్వమూలము అధశాఖలు, వేర్లు పైకి కొమ్మలు కిందికి కలిగినటువంటి సంసార వృక్షం ఒకటి కలదు. దీన్ని దీన్ని స్పష్టంగా తెలుసుకున్నవాడు PARIPURNUdu అర్థం. దానికి స్వేచ్ఛ గేయాన్ని అర్థం అలాగే ఉంచండి. లేక ఇప్పుడు మీకు ఇది నిన్న మొన్న వినడం వల్ల ఇది క్లియర్ అవుతుంది చూడండి. లేకనే ఉన్నట్లుగా సంసార వృక్షము కనిపించెను, ఇది లేదని తెలిసిన మనుజుడే నిజము తెలిసిన వాడయ్యా.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.